శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండలం తీమర గ్రామంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఎంజీఆర్ అనంతరం మెలియాపుట్టి మండలం కేరసింగి గ్రామ రహదారి పాతపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు తక్షణ స్పందనం. ఇటీవల కురిసిన భారీ వర్షాల ప్రభావంతో మెలియాపుట్టి మండలంలోని కేరాసింగి గ్రామ రహదారి తీవ్రంగా దెబ్బతింది. పరిసర ప్రాంతాల్లో కొండపై బండరాలు విరిగిపడి రహదారిపై మట్టి రాళ్లు పేరుకుపోవడంతో గ్రామ ప్రజలు రాకపోకలు తీవ్రంగా అంతరాయమయ్యాయి. ఈ సమస్యను మెలియాపుట్టి మండలం గిరిజన నాయకురాలు బైర్సింగి ధరణి ఎమ్మెల్యే మామిడి గోవిందరావు దృష్టికి తీసుకువెళ్లారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో పాత రహదారిపై వేసిన పూత పూర్తిగా చెడిపోయిందని ఆమె పేర్కొన్నారు. విషయాన్ని తెలుసుకున్న వెంటనే ఎమ్మెల్యే స్పందించి బి జేసీబీ యంత్రాన్ని పంపించి రహదారిపై పేరుకుపోయిన బండరాయిలను తొలగించే ప్రయత్నాలు చేస్తున్నారు.
మాది మాది క్యారసింగ్ గ్రామం అండి. నా పేరు రవి. మా ఊరు క్యారసింగ్ గ్రామం, మా పంచాయతీ క్యారసింగి, మా శ్రీకాకుళం జిల్లా, అందులో మెలియాపుట్టి మండలం మాది. మొన్న కురిసిన వర్షంకి మా రోడ్డు చాలా అవస్థలు పడ్డాయి, రాళ్ళు కూడా పడ్డాయి. మాకు ముందుగా మా ధరణి మేడం గారు ఇన్ఫార్మ్ వల్ల మా ఎస్ఐ, విఆర్ఓలు, ఎంఆర్ఓలు, తహసీల్దార్లు అందరూ ఆ విషయం తెలుసుకొని మా ఊరికి విచ్చేసాడు. రోడ్డు రోడ్డు చూడడానికి వచ్చారు. అలాగే మా మామిడి గోవిందరావు గారు, ఎమ్మెల్యే గారు ఇన్ఫార్మర్ తెలుసుకోవడం వల్ల మా గిరిజనులందరికీ ఏ లోటు లేకుండా చూస్తున్నారు. అందుకు మా ఊరు గ్రామస్తులందరూ పేరు పేరున మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. హృదయపూర్వకంగా నమస్కారాలు.